Hi friends, welcome back to my channel. ఈరోజు నేను క్యాప్సికం మసాలా కర్రీ చేస్తున్నా. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం రండి. క్యాప్సికం, కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, బిర్యానీ ఆకు, బండ పువ్వు, పసుపు, కొబ్బరి, ఆయిల్, ధనియాల పొడి, ఉప్పు, నువ్వులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పల్లీలు, మిర్చి, పచ్చిమిర్చి. ప్రాసెస్లోకి వెళ్దాం. టేస్ట్ బాగుంటుంది క్యాప్సికం మసాలా కర్రీ. కూ ఈ కూరగాయలను మంచిగా కడిగి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఆనియన్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నిటినీ మంచిగా కడిగి కట్ చేసి పెట్టేసుకున్నా. స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టి అందులో ఆయిల్ను వేస్తున్నా. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకున్నా. ఆనియన్స్, పచ్చిమిర్చి ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకున్నా. పసుపు వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కలిపి పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందాక కట్ చేసి పెట్టేసుకున్న క్యాప్సికమ్ను వేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పును వేసుకున్నా. ఈ టైంలో కొద్దిగా ఉప్పు వేసుకోవడం వలన క్యాప్సికమ్ ముక్కలకి మంచిగా ఉప్పు పడుతుంది. క్యాప్సికమ్ ముక్కలు వేగేలోపు పక్కన ఇంకో స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ పల్లీలను వేసి వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత పక్కకు తీసేసుకొని నువ్వులను వే వేయించుకోవాలి. నువ్వులను ఫోర్ టేబుల్ స్పూన్ తీసుకున్నా. నువ్వులు వేగిన తర్వాత దించేసుకొని ఒక మిక్సీ బౌల్ తీసుకొని అందులో పల్లీలు, నువ్వులు, ఎండు కొబ్బరి వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. క్యాప్సికమ్ ముక్కలను ఇట్లా సైడ్కి అనుకొని ఆయిల్ మధ్యలోకి వచ్చేస్తుంది కదా, ఆ ఆయిల్లో బిర్యానీ ఆకు, బండ పువ్వును వేసేసి ఇట్లా కలుపుకోవాలి.
కలిపి మొత్తం మిక్సీ చేసేసి ముక్కలు మగ్గేంత వరకు ఉంచేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టేసుకున్న పొడిని వేసేస్తున్నా. ఈ పొడి వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడిని వేసేసుకోవాలి. క్యాప్సికం మసాలా కర్రీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ధనియాల పొడి వేసిన తర్వాత కరివేపాకును వేసేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మూత పెట్టేసి పది నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవడం వలన ఈ పొడులన్నీ క్యాప్సికంకు పట్టి మంచి టేస్ట్ అనేది వస్తుంది. పది నిమిషాలు మగ్గిన తర్వాత అందులో వాటర్ను వేసేసుకుంటున్నా. కొద్దిగా కొత్తిమీరని వేసి ఈ టైంలోనే రుచికి సరిపడంత సాల్ట్ని వేసేస్తున్నా. ఇలా సాల్ట్ వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసేసి ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి ఒకసారి. ఇలా తేలాలి పైకి. ఇలా తేలితే కూర అనేది ఉడికిపోయినట్టు. లాస్ట్ కొత్తిమీర వేసి దించేసుకుంటే ఎంతో tasty tasty capsicum masala curry ready. నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. బాయ్.